8 నెలల కాలానికి ఆర్థిక మంత్రి nirmala sitharaman ఈరోజు పార్లమెంట్లో బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఇది ఆమె ప్రవేశపెట్టిన 7వ బడ్జెట్. వరుసగా 7 సార్లు బడ్జెట్ని ప్రవేశపెట్టి nirmala sitharaman సరికొత్త రికార్డుని సృష్టించారు. 2024 ఫిబ్రవరిలో మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆమె వరుసగా 6 బడ్జెట్లు సమర్పించిన ఆర్థిక మంత్రిగా మాజీ ప్రధాని మొరార్జీ దేశాయ్ రికార్డుని సమం చేశారు. ఇక ఇప్పుడు ఈ బడ్జెట్తో ఆ రికార్డుని తిరగరాశారు. ఇక బడ్జెట్ విషయాల్లోకి వెళితే అసలు ఏమున్నాయి, కీలక అంశాలేంటి అనే విషయాన్ని ఒక్కసారి గనక మనం చూసినట్లయితే, వ్యవసాయ రంగానికి భారీగా నిధులు కేటాయించినట్లు nirmala sitharaman తెలిపారు. మొత్తంగా వ్యవసాయ రంగానికే 1.52 లక్షల కోట్లు కేటాయించారు. కోటి మంది రైతులకు సహజ సాగుపై శిక్షణ ఇస్తామని ఆవిడ తెలిపారు. ఇక రెండవది, వచ్చే రెండేళ్లలో కోటి మంది రైతులకు ప్రకృతి వ్యవసాయంపై అవగాహన, శిక్షణ కల్పిస్తామని ఆమె తెలిపారు. కొత్త ఉద్యోగులకు కేంద్రం తీపి కబురు వినిపించింది. మొట్టమొదటిసారి ఉద్యోగంలో చేరిన వారికి నెల జీతాన్ని పీఎఫ్లో జమ చేయనుంది. లక్షలోపు జీతం ఉన్నవారు దీనికి అర్హులుగా తెలిపింది. అలాగే గరిష్టంగా 15,000 మాత్రమే పీఎఫ్లో జమ చేస్తామని స్పష్టం చేసింది. దీంతో పాటు కంపెనీలకు కూడా కేంద్రం శుభవార్త తెలిపింది. ఒక కంపెనీ 1,00,000 రూపాయల జీతం వరకు ఎంతమందిని తీసుకున్నా ప్రతి ఎంప్లాయీపై కంపెనీ చెల్లించాల్సిన పీఎఫ్లో కేంద్రం 3,000 వరకు రియంబర్స్ చేయనుంది. దాదాపు 2 ఏళ్ల పాటు ఈ స్కీమ్ కొనసాగుతుందని స్పష్టం చేసింది. కేంద్ర బడ్జెట్లో విద్యారంగానికి కూడా భారీగా నిధులు కేటాయించింది. ఈ ఒక్క రంగానికే 2 లక్షల కోట్ల రూపాయలు కేటాయించింది. ఉద్యోగాల కల్పనకు 3 కొత్త పథకాలు అమలు చేస్తామన్న ప్రభుత్వం నైపుణ్య శిక్షణ పైన దృష్టి సారించనున్నట్లుగా ప్రకటించింది. అలాగే దేశీయంగా ఉన్నత విద్య అభ్యసించే వాళ్లకు 10 లక్షల వరకు లోన్ ఇచ్చే సౌలభ్యాన్ని ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలిపింది. మోడల్ స్కిల్ లోన్ స్కీమ్ ద్వారా 7.5 లక్షల వరకు లోన్ ఇచ్చేలా భరోసా కల్పిస్తామని కేంద్రం ప్రకటించింది. ఇక ఉద్యోగులకు కూడా కేంద్రం గుడ్ న్యూస్ తెలిపింది. nirmala sitharaman IT slabs పై కీలక ప్రకటన చేశారు. పాత పన్ను విధానంలో ఎలాంటి మార్పులు చేయని ప్రభుత్వం కొత్త పన్ను విధానంలో స్వల్ప మార్పులు చేసింది. దీని ప్రకారంగా 3 లక్షల వరకు ఎలాంటి ట్యాక్స్ కట్టాల్సిన పని లేదు. 3 to 7 lakhs వరకు ఆదాయం ఉన్న వాళ్ళు 5% పన్ను చెల్లించాల్సి ఉంటుంది. ఇక 7 to 10 lakhs వరకు ఉన్న వాళ్ళు 10%, అలాగే 10 to 12 lakhs ఉన్న వాళ్ళు 15%, 12 to 15 lakhs మధ్యలో ఉన్న వాళ్ళకి 20%, 15 lakhs వరకు ఉన్న వాళ్ళకి 30% పన్ను వసూలు చేస్తారు. ఈ కొత్త పన్ను విధానం ద్వారా దాదాపుగా 17,500 రూపాయలు ఆదా అవుతాయని nirmala sitharaman చెప్పారు. స్టాండర్డ్ డిడక్షన్ను 75 రూపీస్కి పెంచుతూ ఆమె నిర్ణయం తీసుకున్నారు. అలాగే పెన్షనర్లకు ఫ్యామిలీ పెన్షన్పై డిడక్షన్ను 15,000 నుంచి 25,000కు పెంచారు. ఇక వీటితో పాటు బీహార్, ఏపీలకు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో ప్రత్యేక నిధులు కేటాయించింది.
బీహార్లో రోడ్డు ప్రాజెక్టుల కోసం 26,000 కోట్ల ప్యాకేజీని ప్రకటించారు. బీహార్లో 21,000 కోట్లతో పవర్ ప్లాంట్ని ఏర్పాటు చేయనున్నట్లుగా ప్రకటించారు. దీంతో పాటు ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే అమరావతి అభివృద్ధికి సుమారు 15,000 కోట్ల ప్యాకేజీని ప్రకటించారు. అంతేకాకుండా పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి అన్ని విధాలా సహకరిస్తామని తెలిపారు. మహిళలు, బాలికలకు లబ్ధి చేకూర్చే పథకాలకు 3 లక్షల కోట్లు మంజూరు చేశారు nirmala sitharaman. ఎంఎస్ఎంఈలకు చేయూత ఇచ్చేందుకు ముద్రా రుణ పరిమితిని 10 లక్షల నుంచి 20 లక్షల రూపాయలకు పెంచారు. మొబైల్ ఫోన్లు, ఛార్జర్లు, విద్యుత్ వైర్లు, ఎక్స్రే యంత్రాలు చౌకగా లభిస్తాయి. 3 క్యాన్సర్ ఔషధాలపై కస్టమ్స్ సుంకాన్ని తగ్గించారు. బంగారం, వెండిపై కస్టమ్స్ సుంకాన్ని తగ్గించారు. ఉద్యోగులకి ఉపాధి కల్పన కోసం 100 నగరాల్లో పారిశ్రామిక పార్కులు అంటే IT parks, 12 విస్తృత స్థాయి ఇండస్ట్రియల్ కారిడార్లని ఏర్పాటు చేయబోతున్నారు. ఇక వీటితో పాటు కోటి కుటుంబాలకు 300 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వనున్నట్లు ప్రకటించారు nirmala sitharaman. దీంతో పాటుగా విమానయాన రంగంలో టైర్ 2, 3 నగరాలకు కొత్త విమాన సర్వీసులు, సంస్కరణల అమలు కోసం రాష్ట్రాలకు 50 ఏళ్ల పాటు 75,000 కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలు, రక్షణ రంగంలో టెక్నాలజీ వినియోగాన్ని పెంచేలా కొత్త విధానం, అంగన్వాడీ ఆశా కార్యకర్తలకు ఆయుష్మాన్ భారత్ పథకం వర్తింపు, మధ్యతరగతి కుటుంబాల ఇళ్ల కోసం త్వరలోనే కొత్త హౌసింగ్ స్కీమ్ ప్రకటన, పంట బీమా కింద 4 కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూరుతుందని ఆర్థిక మంత్రి తెలియజేశారు. ఇక కార్పొరేట్ ట్యాక్స్ 30% నుంచి 22% తగ్గించనున్నట్లుగా తెలిపారు nirmala sitharaman. సో ఓవరాల్గా బడ్జెట్లో ఉన్న కీలక అంశాలేంటో చూశారు కదా. మరి మీకు ఏ పాయింట్ పర్టికులర్గా నచ్చింది అండ్ దీన్ని ఈ విధంగా మారిస్తే బాగుండు అని మీకేదనిపించిందో మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి.